క్రైస్తవులు వాస్తులు చూడవచ్చా? మంచి రోజులు చెడ్డ రోజులు ఉంటాయా? ముహూర్తాలు పెట్టవచ్చా? దయచేసి జవాబు ఇవ్వండి. అన్నోన్.
వాస్తులో వాస్తవికత లేదు, అది సమస్య. మనతో సమస్య ఏమిటంటే, మనం ఏదైనా ఒకటి పాటించేటప్పుడు కాస్త దాన్ని తెలుసుకోండి. మూఢనమ్మకం అంటే ఏంటండి? తెలియకుండా గుడ్డిగా ఫాలో అవడం, దాన్ని మూఢనమ్మకం అంటాం. గుడ్డిగా నమ్మిస్తే మూఢనమ్మకం అది. నేను మీకు చెప్పేది అంటే, మీరు వాస్తు పాటించాలనుకున్నారనుకోండి, వాస్తుశాస్త్రం చదవండి. నిజానికి వాస్తుశాస్త్రం లేదు. కశ్యప శిల్పుడు శిల్పశాస్త్రం రాశాడు. అవి అప్పట్లో దేవాలయాలకి వర్తింపజేసేవాళ్ళు, ఆ తర్వాత రాజాంతఃపురాలకి వర్తింపజేసేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా కమర్షియలైజ్ అయింది కాబట్టి, అన్నీ కమర్షియల్ అయినాయి కాబట్టి, మతం కూడా కమర్షియల్ అయింది కాబట్టి, వాళ్ళు బతకాలి కాబట్టి తీసుకొచ్చి అన్ని ఇళ్ళకు పెట్టారు. అందుకని మీరు చూడండి, ఒక సిద్ధాంతి చెప్పిన వాస్తుకి ఇంకో సిద్ధాంతి చెప్పిన వాస్తుకి ఎప్పుడూ పొంతనుండదు. అన్యులు వాస్తుతోటే కడతారు, ఎప్పుడు వాస్తు లేకుండా అసలు కట్టరు వాళ్ళు. కానీ కట్టిన తర్వాత మళ్ళీ పగల కొడతారు, ఇంకో సిద్ధాంతి వస్తాడు. శాస్త్రం అంటే ఎలా ఉంటుందండి? శాస్త్రం అందరికి ఒకటే ఉంటుంది. శాస్త్రం అంటే అభిప్రాయం కాదు. ఇప్పుడు ఈ బిల్డింగ్ నిలబడాలంటే కాంక్రీట్ ఎలా ఉండాలి, ఇసుక ఎంత ఉండాలి, సిమెంట్ ఎంత ఉండాలి, కంకర ఎంత ఉండాలి, దాంట్లో ఇనుము ఎంత ఉండాలి, రీఇన్ఫోర్స్మెంట్ ఎంత ఉండాలి, దానికి ఒక లెక్క ఉంటుంది. ఈ లెక్క ఎక్కడికి వెళ్ళినా ఒకటే ఉంటుంది ప్రపంచంలో. దాన్ని శాస్త్రం అంటారు. సిద్ధాంతికి సిద్ధాంతికి శాస్త్రం మారుతుందనుకోండి, అది శాస్త్రం కాదు, అది అభిప్రాయం మాత్రమే. వాస్తు చదవకుండా ఒక దుర్మార్గం ఏం చేస్తానంటే, క్రైస్తవుల్లో కొంతమంది బైబిల్లో వాస్తుంది అంటున్నారు. ఇది ఇంకా దుర్మార్గం. అంటే ఆ మహానుభావుడికి ఈ బైబిల్లో వాస్తుందని చెప్తున్నాడే, ఈ మహానుభావుడికి బైబిలు తెలీదు, వాస్తు తెలీదు. వాస్తులో ఉన్న ఐడియా ఏమిటి? ప్రాణిక్ రేఖ, జీవిక్ రేఖ అని రెండు రేఖలు ఉంటాయట. ఈ రేఖలు ఈ ప్రకృతిలో ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఈ రేఖలు ఇలాగా క్రాస్ అవ్వకూడదు అనమాట. అంటే ప్రాణిక్ రేఖ, జీవిక్ రేఖ. ఈ జీవిక్ రేఖ ఎక్కడి నుంచి వస్తుందంటే సూర్యుడి నుంచి వస్తుంది. నమ్మకం చెప్తున్నా, మూఢనమ్మకం చెప్తున్నా. భూమి నుంచి జీవిక రేఖ వస్తుంది, ప్రాణిక రేఖ వస్తుంది. ఈ ప్రాణిక రేఖ, జీవిక రేఖ ప్యారలల్గా ఉండాలి, సమాంతరంగా ఉండాలి ఇంట్లో. అప్పుడు మనకి అరిష్టం రాదు, అదృష్టం వస్తుంది.
అన్నీ మంచి జరుగుతాయి. ఇవి రెండు క్లాష్ అయినాయి అనుకోండి, క్రాస్ అయినాయి అనుకోండి, మనకి దురదృష్టం వస్తుంది, అరిష్టం వస్తుంది. ఇది ఒక మూఢనమ్మకం. ఇంతవరకు సైంటిస్టులు ఇంత మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ని, ఇంత స్పేస్ని ఇంత స్టడీ చేసిన తర్వాత, గ్రహాలను ఇంత స్టడీ చేసిన తర్వాత, ఇంతవరకు ఆ ప్రాణిక రేఖ, జీవిక రేఖ ఇంతవరకు కనుక్కోలే, అసలు అవి లేవు. అందుకని మీరు ఈ విధంగా కానీ కడితే ఈ రెండు అట క్లాష్ అవ్వవట. మరి ఇతర దేశాల్లో మనకంటే పెద్ద బిల్డింగ్లే కడుతున్నారు, మనమేమో ఎప్పటి నుంచో వెనకబడే ఉన్నాం. మరి వాస్తుతో కట్టుకుంటే వెనకబడి ఉండాలి కదా, మనం ముందుకు వెళ్ళాలి కదా. మరి మనం వెనకబడ్డాం. వాస్తు లేకుండా కట్టుకుంటున్న అమెరికా లాంటి దేశాలు ముందుకు వెళ్ళిపోయినాయి. బుద్ధి ఉండాలి కదా మనకి కనీసం. పోనీ వాస్తు ప్రకారము మీరు చూస్తే నైరుతి ఎత్తుగా ఉండాలి, బరువు ఉండాలి అక్కడ. అందుకే మనకు వాటర్ ట్యాంక్ నైరుతిలో పెడతారు. పల్లం ఎక్కడ ఉండాలంటే ఈశాన్యంలో ఉండాలి. నైరుతికి డయాగ్నల్లీ ఆపోజిట్గా ఉంటుందన్నమాట, ఈశాన్యంలో ఉంటుంది. ఇవన్నీ చెప్తున్నానని రేపొద్దున నాకు ఫోన్ చేసి ఇల్లు కట్టుకుంటున్నాం, వాస్తు ఎలా ఉండాలని అడిగారు పొరపాటున, అందుకుగా చెప్తుంది. ఆ ఈశాన్యమేమో పల్లం ఉండాలి. ఒకసారి భారతదేశ పటం చూడండి మీరు. భారతదేశం ఈశాన్యమేమో బరువు ఉంటుంది, అక్కడ హిమాలయాలు ఉంటాయి, ఎత్తుంటుంది. పల్లం ఎటుంటుంది? నైరుతికి వచ్చి చూడండి. భారతదేశానికే వాస్తు లేదు, ఏడ్సి దేశానికే వాస్తు లేకపోతే నీకెందుకు వాస్తు? కాబట్టి ఇది ఇందులో సత్యము లేదు, వాక్యం అంతకంటే లేదు. కాబట్టి ఇది మనిషి యొక్క కామన్ సెన్స్కి విరుద్ధమైంది, ఇది సహేతుకమైంది కాదు, ఇది ఇల్లాజికల్, అంతేకాదు ఇది వాక్య విరుద్ధమైంది. వాస్తులో ఉన్నటువంటి మరొక నమ్మకం ఏంటంటే, వాస్తు పురుషుడు ఉంటాడు. వాస్తు గృహం అంటే గృహం మధ్యలో అష్టదిక్కులు ఉంటాయి. అష్టదిక్కులు అంటే తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, దక్షిణం. ఈ మధ్యలో ఉన్న వాటిని ఈశాన్యం, ఆగ్నేయం, ఇటు నైరుతి, ఇటు వాయువ్యం, మొత్తం అష్టదిక్కులు, 8 దిక్కులు ఉంటాయి. ఈ 8 దిక్కుల్లో 8 మంది పరిపాలన చేస్తుంటారు దేవతలు, రాక్షసులు కూడా. నైరుతి అనేవాడు రాక్షసుడు, నైరుతి పక్క ఉండేవాడు. అష్టదిక్పాలకులు, అష్టదిక్కులను పాలించేవాళ్ళు అంటారు వీళ్ళని. ఇప్పుడు మీరు వాస్తు పాటించారనుకోండి, మీరు వాళ్ళని శాంతి చేయాలి. ఉదాహరణకి ఆగ్నేయంలో అగ్నిదేవుడు ఉంటాడు. మీరు పాలు పొంగించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎక్కడైనా? మిమ్మల్ని పొయ్యి మీద పెట్టి పొంగిచ్చేసేయాలి.
అంత దుర్మార్గం అన్నమాట అది. ఎందుకంటే ఇల్లాలికి నిప్పంటుకుంటుందేమోనని, వంటగదిలో ఫైర్ యాక్సిడెంట్ అవుతుందేమోనని ఆయనకి పాపం పాలు పోస్తారు. మామూలు అప్పుడైతే పాలు పొంగితే మీరు పరిగెట్టుకుంటూ వెళ్తారు సీరియల్ వదిలేసి. కానీ గృహప్రవేశం నాడు ఏం చేస్తారంటే పాలు కావాలనే పొంగిస్తారనమాట. అది పొంగి కిందకి వెళ్ళి ఆ మంట దాన్ని తాగాలి, అంటే అగ్నిదేవుడు తాగాలన్నమాట దాన్ని. లేకపోతే ఆయన శాంతించడు. ముందు ఆయనకి ఇవ్వాలన్నమాట మొదటి వంటకం. ఆయన పాపం ఆయనకు ఆకలేస్తుంది. ఆయన మరి ఆయన దేవుడు ఎవరో మనకు తెలియదు, ఆయనకు ఆకలేస్తుంది. కాబట్టి ఆయన ఆకలి తీర్చేస్తే ఇంక ఈమె జోలికి రాడట ఆయన. అట్లాగా ఈ 8 మంది దిక్పాలకుల్ని సాటిస్ఫై చేయాలి. ఇప్పుడు నైరుతిలో బరువు పెట్టకపోతే ఆయన కోపం వస్తుంది. ఇదన్నమాట. అంటే వాస్తు విగ్రహార్పితమైందా కాదా మీరు చెప్పండి. విగ్రహారాధన ఈ దేవుడికి, బైబిల్ దేవుడికి వ్యభిచారంతో సమానం. అందుకని ఈ రాత్రి ఒక స్టేట్మెంట్ చేస్తున్నా, వాస్తు పాటించే వాళ్ళు వ్యభిచారులు. I'm sorry, Bible చెప్తుంది, నేను చెప్తుంది కాదు. వాస్తులో ఇంకో నమ్మకం కూడా ఉంది, ఇలాగాని చెయ్యకపోతే పోతావు, ఇలా చేయకపోతే ప్రాణం పోతుంది. మీరు హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చదువుకోండి. ఆయన మరణ భయము నుంచి మనల్ని విడిపించడానికి, మరణపు దాస్యం నుంచి మనల్ని విడిపించడానికి, మరణము యొక్క బలము గలవాన్ని జయించడానికి తన యొక్క ఇన్కార్నేషన్లో, నరావతారంలో ఆయన మరణములోనికి ప్రవేశించాడు. మరణములోనికి ప్రవేశించి ఆయన ఏం చేశాడంటే మరణాన్ని మింగేశాడు, దాన్ని గెలిచాడు, చావుకు చావు దెబ్బ కొట్టాడు. మీరేమో ఒక పక్క ఈస్టర్ చేసుకుంటారు, ఆయన పునరుద్ధానుడయ్యాడు, మరణం గెలిచాడు అని. మరో పక్క వాస్తు చేసుకుంటారు. ఈ రెండింటికి పడదు. యేసుక్రీస్తు మరణాన్ని గెలిచుంటే మీరు మరణానికి భయపడకూడదు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని మీరు తక్కువ చేసిన వాళ్ళు అవుతారు, ఆయన్ని కించపరిచిన వాళ్ళు అవుతారు మీరు వాస్తు పాటిస్తే. ఇకపోతే మంచి రోజుల గురించి దేవుడు సృష్టించింది కదా, కాలము ప్రదేశము దేవుడు సృష్టించింది. కాలంతో పాటే ఉంటుంది ఎప్పుడు ప్రదేశం. మీరు సైంటిఫిక్గా ఆలోచిస్తే ఈ భౌతిక ప్రపంచము 3 డైమెన్షనల్ ప్రపంచం. అంటే దానికి ఎత్తుంటుంది, వెడల్పు ఉంటుంది, పొడుగుంటుంది, 3 కొలతలు ఉంటాయి. మీరు ఏది తీసుకున్నా కూడా వెడల్పు కదండి, పొడుగు, ఎత్తు ఉంటుందన్నమాట. 3 కొలత, 3 డైమెన్షనల్ అంటాం. నాలుగో డైమెన్షన్ ఏంటో తెలుసా? టైం, కాలం.
కాబట్టి దేవుడు సృష్టించింది ఇది. దేవుడు తన సృష్టినంతటిని చూస్తే ఎలా కనపడింది ఆయనకి? చాలా మంచిదిగా. మంచిదిగా కాదు, సృష్టి యావత్తు. యావత్తు అంటే మీరు అయ్యాలో యాకి యావత్తు అనుకుంటున్నారేమో, కాదు, సృష్టి మొత్తం ఆయనకు మంచిదిగా కనపడింది. మీరు ప్రతిదినాన్ని ఆయనే సృష్టించాడు. ప్రతిదినం కూడా మీకు మంచిది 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 అని రాయబడింది. పాపం ఎవరో రెండో దినం మంచిదని రాయలేదు అని పాపం భలే చక్కటి బైబిల్ స్టడీ చేశారు. కాబట్టి మంగళవారం మంచిది కాదన్నారు మన వాళ్ళు కూడా. అందుకని ఆయన చివరి వచనం రాయించాడు, 31వ వచనం, ఆదికాండం 1:31, సమస్తమును యావత్తూ చాలా మంచిది అన్నాడు. చెడ్డ రోజు లేదు. నిన్న ఈ స్టేజ్ తీసి మళ్ళీ వేశారు. ఎందుకు వేశారో తెలుసా మీకు? ఈ స్టేజ్ తీసి మళ్ళీ వేశారు జడ్సన్ గారు, చాలా శ్రమ కోర్చి. నిన్న కొంచెం ఆలస్యమైంది కూడా మనకు మీటింగ్. ఎందుకు వేశారో తెలుసా? పెళ్ళి. ఈ చర్చిలో పెళ్ళి జరిగింది. ఈ చర్చిలోనే కాదు, మీ రాజమండ్రిలో చాలా చర్చిల్లో నిన్న పెళ్ళిళ్ళు జరిగినాయి. ఎందుకు నిన్నే జరిగినాయి? కళాకర్ గారు, నిన్నే ఎందుకు జరిగినాయి? మీరు క్రైస్తవులు ఎట్లా అవుతారు? చర్చిలో పెళ్లి చేసుకుంటే క్రైస్తవులు ఎవరు? మీరేమో పూజారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించుకొని ఈ పూజారి దగ్గరికి వచ్చి పెళ్లి చేయించుకుంటారు. వేషధారణ కదా ఇది. చచ్చినా మీ పెళ్లిలోకి యేసుప్రభు రాడు, నేను చెప్తున్నా మీకు. మీరు వాస్తు పాటించి పాస్టర్ గారిని పిలిచి మీరు ప్రార్థన పెట్టుకున్నా చచ్చినా మీ ఇంట్లోకి యేసుప్రభు రాడు. ఎందుకంటే మీరు అగ్నిదేవుని తృప్తిపరుస్తారు కదా. ముందు పాలు పొంగిస్తారు, తర్వాత పాస్టర్ గారిని పిలుస్తారు. మీరు మీ సంగతి ఎవరికి తెలియదు. అందుకని మీ ఇళ్లల్లోకి ఆయన రాడు, మీ పెళ్ళిళ్ళలోకి ఆయన రాడు. ఆయన్ని గౌరవం ఆయనకి ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వస్తాడు ఆయన. ఇకాబోదు మాట మీరు విన్నారా? దేవుని మహిమ విడిచి వెళ్ళిపోయింది. ఎందుకని? ఆయనకు అవమానం జరిగినప్పుడు. మీరు ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం మీరు చదివి, నేను తలుపు యొద్ద నుండి తట్టుచున్నాను. ఏ తలుపు అది? చాలామంది హృదయం అనుకున్నారు, కాదు, చర్చి బయటికి వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకంటే చర్చిలో నానా కచరా జరుగుతోంది. మీరు బాగుపడేదాకా నేను చర్చి బయటే ఉంటానన్నాడు ఆయన. నేను తలుపు తట్టుతున్నాను, మళ్ళీ మీరు మారు మనసు పొంది నా తలుపు తీస్తే, చర్చి తలుపు, గుండె తలుపు కాదు. మీరు చదువుకోండి ప్రకటన గ్రంథం ఇంటికి వెళ్ళిన తర్వాత 3వ అధ్యాయం, నేను లోపలికి వస్తానన్నాడు. ఎన్ని చర్చిల్లోంచి ఎన్ని ఇళ్లల్లోంచి ఆయన వాకౌట్ చేశాడో మన ప్రవర్తన వల్ల, మన వాస్తులు పాటించడం వల్ల, ముహూర్తాలు పాటించడం వల్ల. ఈ దుర్మార్గాన్ని ఇప్పటికైనా మనం ఫుల్ స్టాప్ పెడదాం.